హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఈరోజు నేను వంకాయ మొక్కలు పెడుతున్నాను కుండీలో. ఇదిగోండి, ఇది ఇది ఈ కుండీ, మూడు కుండీలు వచ్చి వంకాయ మొక్కలు, వంగ మొక్కలు. ఇవి వచ్చి పచ్చిమిర్చి. ఇదిగోండి, ఇది ఇది పచ్చిమిర్చి. ఇవి బారు వంకాయలండి. నారు పోసి ఇదిగోండి కొన్ని వచ్చినాయి, ఇలా పెట్టాను. చూద్దాం ఎలా వస్తుంది అనేది చూడాలి. అలాగే ఇదిగోండి నారు కూడా, ఇంకా నారు కూడా ఉంది. ఇప్పుడు వచ్చి ఇదిగోండి, ఇక్కడ నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్, ఇది మట్టిలాగా అయ్యింది. తర్వాత మట్టి కూడా కలిపాను నేను, మట్టి, కిచెన్ వేస్ట్. ఇదిగో ఇదేంటండి పశువుల ఎరువు అన్నమాట. బాగా ఎండిపోయింది పశువుల ఎరువు. ఈ మూడు కలిపి నేను ఈ కుండీల్లో పెట్టాను, ఈ కుండీల్లో వేసాను అనమాట. ఇప్పుడు ఇది కూడా వంగనారేనండి, వెరైటీ చూద్దాం. అయితే అండి, ఇప్పుడు ఈ నవంబర్లో మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, జనవరి ఫిబ్రవరికి మనకు కాపు వస్తుంది, బాగుంటుంది. మొక్కలకి చలికాలం చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ టైంలో మొక్కలు నాటుకోవాలి. గులాబీ కొమ్మలు ఇవన్నీ అనుకోండి కట్ చేసేసుకోవాలి, అప్పుడు ఇంకా చాలా బాగా వస్తుంది. ఇక చూసారుగా, కంపోస్ట్ అయితే ఇలా అయ్యింది. ఇది ఒకసారి లేపు. ఇది మొక్కలుంటే తీసేసాను, మొక్కలుంటే తీసేసా. ఇది మళ్ళీ మనం ఎరువులాగా తయారు చేసుకోవచ్చు. ఎలాగంటారా, ఎండబెట్టి అలాగే మళ్ళీ కంపోస్టు ఈ పశువుల ఎరువు కలిపి మళ్ళీ మొక్కలు పెట్టుకోవాలి. ఇదిగోండి తీసాను నేను, మొక్కలు తీసాను ఇప్పుడు. అందుకని ఇది ఆరబెట్టాలి, ఎండలో బాగా ఆరబెట్టాలి. ఇదిగోండి ఇప్పుడైతే ఈ కుండీలు పెట్టాను నేను, 6 కుండీలు. 3 వచ్చి వంగనారు, 3 వచ్చి మిరపనారు. ఈ మిరపనారు కూడా నల్ల మిరపకాయలు, నల్ల పచ్చిమిర్చి అని విత్తనాలు తెచ్చారు. చూద్దాం ఎలా ఉంటుంది అనేదాన్ని మనం చూసినప్పుడే మాట్లాడుకోవాలి. నేనైతే ఇప్పుడు పెట్టాను. ఓకేనండి. ఈ వీడియో కొత్తగా చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? Thank you.